సమగ్ర శిక్ష రాష్ట్ర జేఏసీ పిలుపుమేరకు తూర్పుగోదావరి జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పోరాట దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ఆర్ వెంకటేష్ మాట్లాడుతూ గతంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు పెద్ద ఎత్తున సమ్మె చేయగా అప్పటి ప్రభుత్వం చర్చలకు పిలిచి సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్ల విషయమై కమిటీ వేసి ఒక్కొక్కటిగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కానీ అప్పటి ప్రభుత్వం ఆ హామీలన్నీ గాలికి వదిలేసిందన్నారు. అప్పటి ప్రతిపక్షం ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు నెరవేర్చలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జేఏసీ అధ్యక్షుడు రఘునాథ్ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. జేఏసీ ఉపాధ్యక్షుడు వెంకట్ మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించి గ్రాట్యుటీ అమలు చేయాలని కోరారు. జాక్ గౌరవ అధ్యక్షుడు వంశీకృష్ణరాజు మాట్లాడుతూ రిటైర్మెంట్ వయసు పెంచాలన్నారు. పీటీఐ కార్యదర్శి మిరపారాజు మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులను విద్యాశాఖ విలీనం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీటీఐలు, సీఆర్ఎంటీలు, మిస్ కోఆర్డినేటర్లు, అకౌంటెంట్లు, మెసెంజర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు తదితర విభాగాల వారు పాల్గొన్నారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగులు ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు. We want justice. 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 S S A ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మెకాలపు ఒప్పందాలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు. We want, we want, we want, we want. S S A ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు. శాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు న్యాయమైన డిమాండ్లు, ఒప్పందాలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులు విద్యాశాఖలు, శాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల న్యాయమైన ఉద్యోగులకు సమాన పనికి, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు సమాన పనికి, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు సమాన పనికి, ఉద్యోగులు విద్యాశాఖలు, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. We want, we want, We want justice. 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 We want we want we want we want.
ఈరోజు తూర్పు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎస్ఎస్ఏ సిబ్బంది ఎవరైతే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నారో అన్ని విభాగాల వారు కూడా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్న అన్ని విభాగాల వారు కూడా ఈరోజు జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎస్ఎస్ఏలో పనిచేస్తూ వెట్టి చాకరీ చేస్తూ ఉన్నాము. మాకు ఎటువంటి పనికి తగ్గ జీతాలు లేక తర్వాత ఎక్కువ పని భారంతో కూడా మేము పనిచేస్తూ ఉన్నాము. అలాగే ఎస్ఎస్ఏలో పాఠశాలలో చేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ కానీ, అలాగే సిఆర్ఎంటీలు, ఎంఐఎస్లు, అకౌంటెంట్లు, తర్వాత మన ఎంఆర్సి సిబ్బంది అందరూ కూడా తక్కువ వేతనాలతో ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాము. గత డిసెంబరు నెల ఇరవై రెండు వేల ఇరవై మూడున మేము పెద్ద ఎత్తులో ధర్నా చేయడం జరిగింది, సమ్మె చేయడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మాకు చాలా హామీలు, హెచ్ఆర్ పాలసీ ఇస్తామని, ఎంటీఎస్ ఇస్తామని, రెగ్యులర్ చేయడానికి మీకు కమిటీలు వేస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాకు కాలయాపన చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఖచ్చితంగా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారికి కూడా న్యాయం చేస్తామని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, విద్యాశాఖ మంత్రి గారు కూడా మాకు హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మా మా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న ప్రతి విభాగాల వారికి కూడా హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలి. ఉద్యోగ మన విద్యా వ్యవస్థలో అందరిని విలీనం చేసి మా జీవితాలకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలని ఈ సందర్భంగా ఈస్ట్ గోదావరి జేఏసీ తరపున, ఎస్ఎస్సీ జేఏసీ తరపున ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామండి.
నా పేరు వెంకటేష్ అండి. నేను ప్రభుత్వ పాఠశాలలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నాను. సమగ్ర శిక్ష రాష్ట్రంలో అమలవుతున్న సమగ్ర శిక్ష విభాగంలో అనేక విభాగాలు ఉన్నాయి. అందులో పార్ట్ టైం విభాగం అనే పార్ట్ టైం టీచర్లు అనేది ఒక విభాగం. మేము గత పన్నెండు సంవత్సరాలుగా పాఠశాలలో పనిచేస్తున్నప్పటికీ అతి తక్కువ జీతాలతో పనిచేస్తున్నాం. ప్రభుత్వాన్ని మేము గత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మమ్మల్ని పార్ట్ టైం అనే పదం తొలగించి వొకేషనల్ టీచర్గా గుర్తించి మాకు జీతాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని మేము అడిగినప్పుడు ప్రభుత్వం మా సమ్మెకి సమ్మెను విరమింపజేసి కొన్ని ఒప్పందాలు చేసింది. కానీ ఆ ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని గాలికి వదిలేసింది. ఇప్పుడు ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా దగ్గరకు వచ్చి మీకు మేము ప్రభుత్వంలో రాగానే మీ ప్రతి హామీని మేము నెరవేరుస్తామని ఒక మాట ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం గతంలో రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ ప్రభుత్వమే ఈ ప్రభుత్వం ఉండడం మాకు జీతాలు పెరిగాయి. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం మాకు మేలు చేస్తుందని మేము ఆశపడుతున్నాము. వీళ్ళు ఇచ్చిన హామీలు మాకు ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మా పక్షంగా నెరవేర్చి ఈ కా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని మేము కోరుతున్నామండి.
నమస్తే అండి అందరికీ. మేము ఈరోజు ఇక్కడ మా సమస్యలను పరిష్కరించుకోవడం కోసం మేము సమ్మెకాలంలో చేసిన గ- ప్రభుత్వం ఏదైతే మాకు ఒప్పందాలు చేసిందో, ఇస్తామని హామీ ఇచ్చిందో వాటిని నెరవేర్చుకోవడం కోసం ప్రభుత్వం చేయలేదు కాబట్టి మళ్ళీ మేము ఇక్కడ టెంట్ వేసాము. ఇందులో ఏ- అత్యధికంగా లేడీస్మే ఉన్నామండి. ఆడ ఆడవారం మాత్రమే ఉన్నాం కనుక మా సమస్యలను ప్రభుత్వం ఇప్పటికైనా దృష్టిలో పెట్టుకుని తీరుస్తుందని మేము కోరుకుంటున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తానని హామీ ఇచ్చింది. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. హెచ్ఆర్ పాలసీ కల్పించాలి. మాకు మాకు ఎటువంటి అయితే హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారని ప్రభుత్వానికి మేము ఈ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము. అలాగే ఆడవారికి ఎటువంటి సదుపాయాలు అయితే కావాలో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. పార్ట్ టైం అని అంటున్నారు కానీ అందరూ కూడా చాలా చోట్ల మా విద్యాశాఖలో ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా ఆడవారు ఎవరైతే ఉన్నారో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నామండి. మిగిలిన టైం కూడా ఆఫ్టర్ వర్కింగ్ టైం కూడా ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంటే అక్కడ కూడా ఆడవారిని పంపించడం జరుగుతుంది. సమ్మర్లో మేము ఎటువైతే ఏదైతే వేసవికాలంలో గ- ప్రభుత్వం మనకి విద్యార్థులకి జేవీకే కిట్లు అనేది అందిస్తుందో వాటిలో అత్యధికంగా ఉన్నది ఎస్ఎస్ఏ ఉద్యోగులమే. ఎంఐఎస్తో విలీనం అయ్యి ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరూ ఆడవారు లేదు, చంటిబిడ్డ తల్లి లేదు, ఎవరు లేదండి. ఉదయం తొమ్మిది కాడి నుంచి ఆ స్కూల్కి ఇచ్చిన వర్క్ ఏదైతే ఉందో ఐదవ నుండి ఆరవ నుండి అక్కడే ఉంటున్నాం మేము. అక్కడ పార్ట్ టైం అనే పదం ఎక్కడ మాకు అయితే ఉపయోగపడట్లేదు. మేము మధ్యాహ్నం వరకే చేస్తాము అంటే అది చెల్లట్లేదండి. అక్కడ మీరు చేయవలసింది ఏదైతే ఉందో అది చెయ్యాలని ఈ ఈ ఈ సభాముఖంగా మేము చెప్పవలసింది ఏంటంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి. మాకు కొన్ని అదనమైన భారాలు మోపుతుంది కాబట్టి వాటి నుంచి మాకు విముక్తి కల్పించి మాకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ప్రభుత్వానికి మేము హెచ్ఆర్ పాలసీలు ఇవి అమలు చేస్తుందని మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాము. ఓకేనండి, thank you.